అందరికీ నమస్కారం. సంక్రాంతి మహావైభవంలో భాగంగా ఈరోజు కనుమ శుభాకాంక్షలు. మనం కనుమ రోజున ఆలమందలను, గోసంపదను పూజిస్తాము, కొలుస్తాము. కనుమ గోవుల ఆలమందలను సత్కామ్యంబు పూజించుటల్ కనమే కల్మిల పసుపు కుంకుమలవే కామ్యార్థమోక్షంబులున్. కనగా ధన్యము పూలతో పశు అలంకారంబు నైవేద్యముల్ ఘనమౌ కన్మది ఆర్షధర్మ విధి సద్గమ్యంబు పాటించుటన్. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా కనుమ రోజున పశుపూజ అత్యంత శ్రేయోదాయకము. పశువుల్ని కడుగుట, పసుపుతో అలంకరించుట, కుంకుమతో పూజ చేయుట, రకరకముల గోపుష్పములతో అలంకరించుట, ధూపదీప నైవేద్యములు సమర్పించుట, ఉత్తరాయణ పుణ్యకాలంలో సాక్షాత్తు ఆ గోవిందుడు శ్రీకృష్ణ పరమాత్మ గో వృషభ పూజలకు పొంగిపోయి పరవశమున భక్తులకు పుణ్యగతులను సంప్రాప్తింపజేయును. పశుపతి వసుధలో వాసిని గూర్చును, వృషభవాహనుడు వృద్ధిని కలుగజేయును. ఇది మన ఆర్ష సాంప్రదాయము, భారతీయ ధర్మము, శృతివచనము, స్మృతి పదము. మనము కనుమ పండుగలో ఇవి అన్నీయు కనులారా కాంచవలెను. కనుమా కనుమది అంటే అర్థం ఇది. అందరికీ మరొక్కసారి కనుమ శుభాకాంక్షలు. ఈ మహాపాసురంతో మనం సంక్రాంతి వైభవ లక్ష్మి పద్య అర్చనను శ్రోతల నిండు ఆనందంతో ముగిద్దాం. శుభాకాంక్షలు, శుభాభినందనలు, ధన్యవాదములు.